అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. 1947లో భారత్ పాకిస్తాన్లకు స్వతంత్రం వచ్చిన దగ్గర నుండి కాలిలోని ముల్లుల, కంటిలోని రాయిల, చెవిలోని జొరీగల భారత్ పాలిట తగలడింది పాకిస్తాన్. ఓవైపు పాకిస్తాన్ ఇలా నిరంతరం క్యాన్సర్ పుండులా సలుపుతూ ఉంటే, తూర్పు దిక్కున బంగ్లాదేశ్ కూడా పాకిస్తాన్ లాగే తయారయ్యింది. ఇప్పుడు మీకు ఆశ్చర్యం కలిగించే విషయం ఒకటి ఇక్కడ చెప్పనా? బంగ్లాదేశ్ బార్డర్లో బార్డర్ పొడవునా పాట్రోలింగ్ చేసే మిలిటరీని BSF అంటారు కదా, వీరిపైన మన BSF military పైన ఒక్క 2024లోనే 77 దాడులు జరిగాయి. ఈ సంవత్సరం 2025లో ఇప్పటి వరకు ఇలాంటి దాడులు 30 నుండి 35 నమోదయ్యాయి. పాకిస్తాన్తోనే కాదు, బంగ్లాదేశ్ వల్ల కూడా భారత్కి మామూలు తలనొప్పి లేదు, గమనించారా? ఈ దాడులు చేస్తున్నది బంగ్లాదేశ్ మిలిటరీ అనుకుంటే మనం తప్పులో కాలేసినట్టే. BSF పైన దాడులు చేసేంత సీన్ బంగ్లా సైనికులకు ఉండదు. ఒకవేళ చేస్తే గనక అక్కడితో వారికి మూడినట్టే అనుకోండి. మరి దాడులు చేసేది ఎవరు అంటే బంగ్లా నుండి భారత్లోకి, భారత్ నుండి బంగ్లాలోకి అక్రమ చొరబాట్లు చేసేవారు. ఇంకా రకరకాల కేటగిరీల వస్తువులను స్మగ్లింగ్ చేసే స్మగ్లర్లు వీరు చేస్తున్నారు. BSF ఇలాంటి వారిని పట్టుకున్నప్పుడు, వారిని కస్టడీలోకి తీసుకున్నప్పుడు, అక్రమ చొరబాటుదారులను నిర్దాక్షిణ్యంగా వెనక్కి తిప్పి బంగ్లాకు పంపించినప్పుడు మాత్రం బంగ్లా మిలిటరీతోనూ బంగ్లా ప్రభుత్వంతోనూ భారత్కి కాంట్రవర్సీ ఏర్పడుతోంది. బంగ్లా ఏమంటోంది అంటే ఈ స్మగ్లర్లు మావారు కాదు అంటుంది, ఈ అక్రమ చొరబాటుదారులు కూడా మావారు కాదు అంటుంది. కాదు అని బంగ్లా అంటే నిరూపించేదెలా? ఇది పెద్ద సమస్యగా తయారైంది. అయితే దీనికి పరిష్కారం ఇప్పుడు భారత్ కనుక్కుంది. BSFకి 4500 నుండి 5000 బాడీ క్యామ్లను అందించింది. BSFకి భారత్ ఎందుకు బాడీ క్యామ్లను అందించింది? వీటితో BSF ఏం చేస్తుంది? అసలు బంగ్లా భారత్ బార్డర్లో ఏం జరుగుతుంది? పహల్గాంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు 26 మంది టూరిస్టులను హిందువులుగా గుర్తించి చంపిన ఇష్యూ తర్వాత బంగ్లా భారత్ బార్డర్లో అక్రమ చొరబాటుదారులను నిర్దాక్షిణ్యంగా బంగ్లా వైపుకు తోసేస్తోంది భారత్. ఈ విధానాన్ని తీవ్రతరం చేసింది. ఇందుకు సంబంధించిన వివరాలను ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి ముందుగా ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. బంగ్లాదేశ్ నుండి భారత్లోకి బార్డర్లో అదుపు చేయలేని విధమైన చాలా లీక్ పాయింట్స్ ఉన్నాయి. వీటి ద్వారా బంగ్లాకు చెందిన స్మగ్లర్లు, ప్రజలు కూడా భారత్లోకి దూరుతున్నారు. వీరిని పట్టుకున్నప్పుడు వీరు ఎవరు అనేది గుర్తించడం కష్టంగా ఉంది. భారతీయుల బంగ్లాదేశీయుల అనేది నిర్ణయించడం కష్టంగా ఉంది. ఎందుకంటే ఇటు నుండి అటు అయినా అటు నుండి ఇటు అయినా దూరుతున్నది ఒకే కమ్యూనిటీకి చెందినవారు. వారి వేషం, వారి భాష, వారి మాట, వారి అలవాట్లు అన్నీ ఒకటిగానే ఉంటాయి. ఇది మనకు తెలిసిందే కదా. కాబట్టి వీరిని గుర్తించడం కష్టంగా ఉంది. ఇదే BSFకి చాలా పెద్ద తలనొప్పిగా మారింది. సో ఈ తలనొప్పికి విరుగుడుగానే ఇప్పుడు వీరికి ఈ బాడీ క్యామ్లను ఇచ్చింది భారత ప్రభుత్వం. ఈ బాడీ క్యామ్ వీడియోలు సైనికుల షర్టుకి గాని వింటర్ కోట్లకు గాని ఫిక్స్ చేసుకోవచ్చు. అవసరమైనప్పుడు వీటిని మాన్యువల్ గా రికార్డు చేయవచ్చు. ఎవడైనా స్మగ్లరో లేక అక్రమ చొరబాటుదారుడినో పట్టుకున్నప్పుడు వాడు ఎవడు, ఎటువైపు నుండి వచ్చాడు లాంటి ఫుటేజీ కోసం ఈ బాడీ క్యామ్ వీడియోలు సూపర్గా పనిచేస్తాయి. ఎదవలకు తప్పించుకునే అవకాశం ఉండదు. వీడు మావాడు కాదు అని బంగ్లా ప్రభుత్వం అబద్ధం చెప్పటం కూడా కుదరదు. ఎందుకంటే వాడెవడో చూపించే ఫుటేజ్ ఉంటుంది కాబట్టి. ఇంతటితోనే సరిపెట్టలేదు భారత్. BSF out పోస్టులలో ఫింగర్ ప్రింట్ అండ్ ఐరిస్ స్కానర్లను కూడా ఏర్పాటు చేశారు. BSF పట్టుకున్న అక్రమ బంగ్లీయుడిని ముందు బాడీ వర్న్ కెమెరాతో షూట్ చేస్తారు. ఆ తర్వాత వాడి వేలిముద్రలు, కళ్ళు కూడా స్కాన్ చేస్తారు. ఆ తర్వాత పెడరెక్కలు విరిచి తీసుకువెళ్లి బంగ్లాలోకి తోసేస్తారు. అలా తోశాక దాదాపుగా మళ్ళీ వాడు రెండవసారి వచ్చే సాహసం చేయడు. ఎందుకంటే వస్తే వెంటనే ఐడెంటిఫై అయిపోతాడు కదా. ఎలాగంటే వాడు ఇదివరకు వచ్చినప్పటి video footage, finger prints, iris scan BSF దగ్గర ఉంటుంది కదా. సో ఇలాంటి బాడీ వర్న్ కెమెరాలు ఇప్పుడు BSFకి 5,000 ఇచ్చింది భారత ప్రభుత్వం. కొద్ది రోజుల తర్వాత మరొక 2,500 కూడా ఇవ్వనున్నారు. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా గారికి వ్యతిరేకంగా బంగ్లాలో తిరుగుబాటు జరగడం, ఆగస్టు 5, 2024వ తేదీన దేశం విడిచి ఆమె పారిపోవడం జరిగిన తర్వాత భారత్ వెంటనే బంగ్లా బార్డర్లో ఆల్రెడీ అలర్ట్ అయిపోయింది. ఎందుకంటే ఆమె తర్వాత అక్కడ ఏర్పడుతున్నది మతోన్మాద శక్తులు అని తెలుసు కాబట్టి. అప్పటి వరకు అంటే షేక్ హసీనా గారు పదవిలో ఉన్నంత వరకు భారత్తో ఫ్రెండ్ కంట్రీగా ఉన్న బంగ్లా ఆమె పారిపోగానే యూనస్ అనే ఒక నోబుల్ కుయ్యగాడు తాత్కాలిక అధ్యక్షుడిగా వచ్చాడు. ఇలా ఎందుకు అనడం అంటే అకారణంగా భారత్ పట్ల శత్రుత్వం పెట్టుకున్న వాడిని ఇలాగాక ఎలా అంటారు? భారత్ పట్ల తీవ్ర శత్రుత్వంగా మారిపోయింది ఆ తర్వాత బంగ్లా. బంగ్లాలోకి పాకిస్తాన్ని, చైనాని ఆహ్వానిస్తూ భారత్ని సవాల్ చేస్తున్నట్టుగా మురగటం ప్రారంభించింది. అసలు పాకిస్తాన్తో బంగ్లాదేశ్ ఫ్రెండ్షిప్ చేసి బాగుపడిపోయేది ఏముంటుందో తెలియదు. అదేమిటో బంగ్లాదేశ్కే తెలియాలి మరి. పాకిస్తానే ఒక్కో దేశం తిరిగి చిప్పపట్టుకుని అడుక్కుంటోంది. మరి ఆ పాకిస్తాన్ బంగ్లాకు ఏమిస్తుంది? రెండు దేశాలది ఒకే మతం అన్న ఒక్క కారణం తప్ప. బంగ్లాతో వచ్చిన తలనొప్పి ఏమిటి అంటే బంగ్లాతో సుదీర్ఘమైన బార్డర్ షేరింగ్ ఉంటుంది భారత్కి. 4096 కిలోమీటర్ల పొడవున సరిహద్దు ఉంటుంది. ఇందులోని 3196 కిలోమీటర్ల సరిహద్దు మొత్తానికి ఇదివరకే కంచె వేయడం జరిగింది. మరొక 850 కిలోమీటర్ల దూరానికి మాత్రం కంచె వేయలేకపోయారు. ఎందుకంటే ఈ ప్రాంతం కంచె వేయడానికి ఎంత మాత్రం అనుకూలంగా ఉండదు కాబట్టి అసాధ్యం అంటున్నారు. సో కంచె వేయని ఈ 850 కిలోమీటర్ల దూరం అక్రమాలకు అవకాశంగా ఉంది. Border flood lighting, water crafts, boats, floating out పోస్టులు, సరిహద్దు మొత్తం 1113 బార్డర్ పోస్టులు ఏర్పాటు చేసి 24x7 నిఘా పెట్రోలింగ్ చేస్తున్నా కూడా సరిహద్దు వద్ద రకరకాల స్మగ్లింగ్ కానీ చొరబాట్లు కానీ ఆగడం లేదు. పైగా వీరిని పట్టుకుని వెనక్కి తోస్తే వీరు బంగ్లాదేశీయులు కాదు, మీ భారతీయులే అని Bangladesh border military and Bangladesh అంటోంది. వీరితో మన ప్రభుత్వానికి ఈ విధంగా గొడవ ఉంటుంది. దీనికి పరిష్కారంగానే ఇప్పుడు బంగ్లాదేశ్ నోరు మూయించే విధంగా బాడీ వోర్న్ కెమెరాలను మన BSF ఒంటికే తగిలించుకునే విధంగా ఏర్పాటు చేశారు. భారత ప్రభుత్వం బంగ్లాదేశ్ నుండి చొరబాట్లను, స్మగ్లింగ్ని తొక్కిపట్టి నార తీయడానికి ఇప్పుడు కంకణం కట్టుకుంది. లేదంటే వీరు హ్యాపీగా చొరబడి లోనికి వచ్చి ఇక్కడ వీరి కమ్యూనిటీతో కలిసిపోయి అనేక దేశ వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నారు. పరాయి దేశం వాడికి మన దేశం మీద ఎందుకు ప్రేమ ఉంటుంది? వారి కమ్యూనిటీ వేరు, ఇక్కడి కమ్యూనిటీ వేరు. ఇలా అక్రమంగా లోనికి దూరి వచ్చిన వీరు తమ కమ్యూనిటీ ఏతరుల పైన విషం చిమ్ముతూ ఉంటారు, క్రైమ్ కి పాల్పడుతూ ఉంటారు. ఒక్క 2024లోనే 2425 మంది బంగ్లా నుండి భారత్కి, 1049 మంది భారత్ నుండి బంగ్లాలోకి చొరబడేందుకు ప్రయత్నించారు. వేలాది మంది ఇలా బంగ్లా పౌరులు ఉద్యోగాల కోసం లేదా ఇతర అవసరాల కోసం అక్రమంగా భారత్లోకి చొరబడుతూ ఉన్నారు. వెస్ట్ బెంగాల్, అస్సాం, త్రిపురలు బంగ్లాకు సరిహద్దులుగా ఉంటాయి కాబట్టి ఈ ప్రాంతాల గుండా దూరి వస్తూ ఉంటారు. వీరిలో కొంతమంది ఫేక్ ఆధార్ కార్డులు, ఫేక్ రేషన్ కార్డులు సృష్టించుకుని వస్తున్నారు. ఇలా వచ్చేవారు కాకుండా గోవులను, పశువులను భారత్లో చోరీ చేసి పెద్ద ఎత్తున బంగ్లాదేశ్కు తరలిస్తూ ఉండే గ్యాంగ్ ఒకటి ఉంది. ఇది చాలా పెద్ద నెట్వర్క్. ఈ నెట్వర్క్ నడుస్తోంది. నిషేధించబడిన ఫార్మా డ్రగ్స్, మెడిసిన్ భారత్ నుండి బంగ్లాకు స్మగుల్ చేస్తూ ఉంటారు. గతంలో అయితే ఫేక్ కరెన్సీని భారత్లోకి పంపించేవారు. గంజాయి, బ్రౌన్ షుగర్, హెరాయిన్ లాంటి డ్రగ్స్ అటు నుండి ఇటు, ఇటు నుండి అటు స్మగుల్ చేస్తూ ఉంటారు. వీరిని పట్టుకున్నప్పుడు వీరే మన BSF జవాన్ల పైన దాడులకు దిగుతున్నారు. పట్టుకుని వెనక్కి తరిమితే బంగ్లాదేశ్ అండ్ మానవ హక్కుల వాళ్ళు BSFని, భారత్నే విమర్శిస్తున్నారు. భారత్లోని ముస్లింలను బంగ్లాదేశీయులు అని ముద్ర వేసి వెనక్కి పంపి హింసిస్తోంది BJP అని మన భారతదేశ ప్రభుత్వ వ్యతిరేక శక్తులు, మానవ హక్కుల వాళ్ళు, బంగ్లాదేశ్ వీరంతా కలిసి BJPని, భారత ప్రభుత్వాన్నే తప్పుపట్టే ప్రకటనలని, ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. చొరబాటుదారులు స్మగ్లర్లు అని భారత్ వెనక్కి పంపితే వారు అమాయకులు అని వీరంటున్నారు. సో వీరి నోటికి తాళం వేసే ఏర్పాటును ఇప్పుడు భారత ప్రభుత్వం చేపట్టింది. ఇక పైన వెనక్కి తరలించే వారి వేలి ముద్రలు, I స్కాన్లు, వీడియో ఫుటేజీలతో సహా చూపించి బంగ్లాదేశ్ అండ్ BGB యొక్క నోరు మూయించడానికి రెడీ అయిపోయింది భారత్. బంగ్లా నుండి లోనికి దూరి వచ్చే వారిని, ఆల్రెడీ వచ్చి ఇక్కడ ఉన్న వారిని నియంత్రిస్తే వెస్ట్ బెంగాలులోని అల్లర్లు సగం తగ్గుతాయి. దేశంలోనే క్రైమ్ రేటు కూడా తగ్గుతుంది. ఒక్క 2023లోనే ఢిల్లీ పోలీసులు 40 మంది అక్రమ బంగ్లీయులను అరెస్ట్ చేశారు. వీరంతా కూడా దొంగతనాలు, ఐడి మోసాలు చేసిన వారే. ఇలాంటి వారు లక్షల మంది మన దేశంలో ఉన్నారు. వీరు రావడమే దొంగతనంగా వచ్చారు. ఇది వారి దేశం కాదు. ఇక్కడ మెజారిటీ ప్రజలు వారి కమ్యూనిటీ కాదు. మరి వారు ఏం చేస్తారు ఇక్కడ? క్రైమే చేస్తారు కదా. ఇలాంటి వీరే మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా తోసేశారు. నీటిలో తోసేస్తే రోజంతా నడుములోతు నీళ్లలో ఉన్నాం, మా పైన రబ్బర్ బుల్లెట్లు కాల్చారు టైపు బోలెడు కంప్లైంట్స్ చేస్తారు. BSF పైననే ఈ విధంగా కంప్లైంట్స్ చేస్తూ ఈ అక్రమ మూకలు అందరి సానుభూతిని పొందే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి ఏది నిజం, ఏది అబద్ధం అనేది ఇక పైన ఈ బాడీ క్యామ్ల వల్ల సినిమా చూసినట్టుగా చూడవచ్చు.
నిర్ణయం తీసుకోవచ్చు, బంగ్లాదేశ్కి నోరు మూయించవచ్చు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.